హైదరాబాద్లో Real estate భవిష్యత్తు ఉందా? ఎలక్షన్ అయిన తర్వాత నుంచి హైదరాబాద్లో Real estate పడుకుంది. అట్ the same time అమరావతిలో Real estate ఊపందుకుంది. కానీ ఇవాళ పరిస్థితి చూస్తే అమరావతిలో కూడా అంతంత మాత్రమే అని చెప్పాలి. ఏం జరుగుతోంది? Real estate పట్ల ప్రజలకు ఆసక్తి తగ్గిందా? అసలు భవిష్యత్తు ఉందా? మాట్లాడుకుందాం. మనతో పాటుగా the school of real estate founder and director Shri Raj Kumar గారు ప్రస్తుతం మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
రాజ్ కుమార్ గారు, హైదరాబాద్లో ఎస్పెషల్లీ కరోనా తర్వాత, కరోనా ముందు నుంచి తర్వాత వరకు చూస్తే అద్భుతంగా హైదరాబాద్లో Real estate పుంజుకుంది. అసలు ఇది చాలామంది అన్నారు ఆ రోజుల్లో, ఇది బలుపు కాదు వాపు, బెలూన్ లాగా పెగిలి పైకి వచ్చేసింది, ఏదో ఒక రోజు బరస్ట్ అవ్వటం ఖాయమన్నారు. ఇవాళ అదే పరిస్థితి కనపడింది ఎలక్షన్ తర్వాత. ఎలక్షన్ తర్వాత నుంచి కొత్త ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇవాళ వరకు కూడా 2 ఏళ్లు దాటింది, కోలుకోలేదు. ఇంతకు హైదరాబాద్కి Real estate అనేది సేఫేనా?
హైదరాబాద్కి Real estate డోకా లేదు. ఎందుకంటే హైదరాబాద్ Real estate పడిపోలేదు, స్టెబుల్ ఉంది. ఎందుకంటే ఇంతకు ముందర గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్న కొన్ని హై ప్రైసెస్ వలన తర్వాత ఇమీడియట్గా వచ్చిన రెండేళ్ళకి ప్రైస్ ఎక్కడ డ్రాప్ అవ్వలేదు. మీరు ఎక్కడైనా చూడవచ్చు, హైదరాబాద్లో అపార్ట్మెంట్లు కానీ ఓపెన్ ప్లాట్లు కానీ తక్కువ ప్రైస్లు ఎక్కడ లేవు. ప్రైస్ పెరగలేదు, కానీ అదే ప్రైస్ స్టెబిలైజ్ ఉన్నాయి. సో దీని వలన హైదరాబాద్ ఎక్స్పెక్టేషన్ జనం అనుకున్న హైదరాబాద్లో బిజినెస్ లేదనుకో, హైదరాబాద్లో బిజినెస్ ఉంది. ఈరోజు హైదరాబాద్లో చాలా కొత్త అపార్ట్మెంట్లు జరుగుతున్నాయి, కొత్త విల్లాస్ వస్తున్నాయి, కొత్త ఓపెన్ ప్లాట్స్ వస్తున్నాయి, ప్రతి చోట కూడా సేల్స్ అవుతున్నాయి. మొన్న మీరు చూసారు ఏఎస్బిఎల్ ఒక రోజులో కొన్ని లక్షల స్క్వేర్ ఫీట్లు అమ్మారు వాళ్ళు. ఒక రోజులో రికార్డ్ సృష్టించారు వాళ్ళు.
ఎవరు?
ఏఎస్బిఎల్ కంపెనీ వాళ్ళు హైదరాబాద్లోనే.
హైదరాబాదేనా?
మొన్న వాళ్ళు ఇమీడియట్గా లాంచింగ్ రోజునే చాలా పెద్దగా అమ్మారు వాళ్ళు. అంటే హైదరాబాద్లో పీపుల్ are there. Hyderabad ఒకటే ఆప్షన్. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్ చూస్తే, ప్రజెంట్ అమరావతి చూస్తే హైదరాబాద్లోనే మీకు ఎక్కువ ఆప్షన్స్ ఉన్నాయి ఈరోజు.
అమరావతి.
ఇప్పుడు హైదరాబాద్కి నేను మొన్న ఒక రిపోర్ట్ చదివాను, గవర్నమెంట్ రిపోర్ట్ దాంట్లో 2030-32కి 70% of population is coming to city only. అంటే విలేజెస్లో ఆల్మోస్ట్ విలేజెస్ ఇప్పుడే విలేజెస్ లేవు, ఆల్మోస్ట్ అందరూ మైగ్రేట్. చదువుకున్న ప్రతి వాళ్ళు హైదరాబాదే వస్తున్నారు. ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ చదువుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు next step Hyderabad, Bengaluru or Chennai. So కానీ మనందరికీ తెలుగు రాష్ట్రాలు దగ్గరగా ఉన్న ఊరు ఏంటంటే హైదరాబాద్ కాబట్టి మైగ్రేషన్ చాలా ఎక్కువ ఉంది. సో హైదరాబాదు RRR అయిన తర్వాత 100 కిలోమీటర్స్ వరకు హైదరాబాద్ ఉంటుంది అన్న ప్లాన్స్ ఉన్నాయి. ఇప్పుడు RRR కానీ మీరు ప్లాన్స్ చూసుకోండి, RRR rails కానీ, ఈ పెద్ద పెద్ద కొత్త సిటీలు, ఫోర్త్ సిటీలు కానీ ఇవన్నీ పెడుతున్నారంటే రీజన్ ఏంటంటే Hyderabad is going to expand up to 100 kilometers. Hyderabad market ఏమి పడిపోయింది ఏమి లేదు. ఈరోజు మార్కెట్ ఇలాగ ఉంది, స్టెబుల్గా ఉంది, కానీ రేపు చాలా రైజ్ అవుతుంది. This is the right time to invest in Hyderabad.
Okay.
హైదరాబాద్లో ఇప్పుడు కొంటేనే కరెక్ట్ టైం. ఎందుకంటే నెక్స్ట్ 3-4 ఏళ్ళలో మెట్రో చాలా చాలా మార్గాల్లో వస్తుంది. అప్ టు కందుకూరు ఎయిర్పోర్ట్ వరకు మెట్రో వస్తుంది. సో మెట్రో వెళ్ళి ప్రతి మార్గంలోనూ నివాస గృహాలు ఏర్పడతాయి. సో అంటే కనెక్టివిటీ పెరిగొద్ది. ఈ వరకు దిల్సుఖ్ నగర్ నుంచి హైటెక్ సిటీకి రావాలంటే చాలా కష్టం అనిపించేవారు. ఇప్పుడు చాలా మంది రోజు దిల్సుఖ్ నగర్ నుంచి హైటెక్ సిటీ వస్తున్నారు because of metro. ఇంతకుముందు దిల్సుఖ్ నగర్ నుంచి హైటెక్ సిటీ రావాలంటే 2 గంటలు 3 గంటల జర్నీ ఉంటుంది. ఇప్పుడు అది 40 నిమిషాలు 50 నిమిషాలు అయిపోయింది. సో హైదరాబాద్ ఎంత ఎక్స్పాండ్ అవుతుందంటే 100 కిలోమీటర్లకు హైదరాబాద్ రాబోతుంది. సో హైదరాబాద్కి అమరావతి మలాన్ని కానీ ఏ సిటీ మలాన్ని కానీ హైదరాబాద్కి పోటీ ఏమి ఉండదు. అమరావతి డెఫినెట్గా అమరావతిలో డెవలప్ అవుతుంది. హైదరాబాద్ దానికంటే ఆల్రెడీ డెవలప్డ్ సిటీ కాబట్టి మనందరూ చంద్రబాబు నాయుడు విజన్ 2020 అని చెప్పినప్పుడు మనం నమ్మలేదు. మనం అప్పుడు 2020 అంటే ఏంటి అసలు ఆయన చాలా వేళాకోళంగా చెప్పాం. ఈరోజు ఆయన ఏ విజన్ ఉందో ఈరోజు మనకి హైటెక్ సిటీ చుట్టుపక్కల అదే కనపడుతుంది. హైటెక్ సిటీ బిల్డింగ్, చుట్టుపక్కల మెట్రో, ఆ పెద్ద పెద్ద హైరైజ్ బిల్డింగ్స్, ఇవన్నీ 2020 విజన్లో చెప్పారు. అప్పుడు మనకు అది నమ్మలేదు. ఇప్పుడు సేమ్ రేవంత్ రెడ్డి గారు కానీ ఏదంటే కేసీఆర్ గారు కానీ వీళ్ళందరూ చెప్పిన పేర్లు, ఆయన ఫార్మా సిటీ పెట్టాడు, దీన్ని ఇప్పుడు ఫోర్ సిటీ అని చెప్పారు. గవర్నమెంట్ ఎక్స్పాండ్ చేస్తుంది, పేర్లు మారే తప్ప ఏ గవర్నమెంట్ రియల్ ఎస్టేట్ని ఆపలేదు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ కూడా రియల్ ఎస్టేట్ని ఏమో ఆపలేదు.
కానీ వాస్తవం ఆపిందా లేదంటే వాస్తవ పరిస్థితుల్లో చూస్తే సేల్స్ అయితే చాలా పడిపోయినాయి కదా!
సేల్స్ తగ్గాయి, ఎందుకంటే ఈ వరకు ఉన్న ఓవర్ హై ప్రైస్ ఇప్పుడు కరెక్ట్గా ఉన్నాయి, అంతే కరెక్షన్ అయింది.
కరెక్షన్ గురైంది ఒక రకంగా.
ఇప్పుడు any market, not only sales, not only real estate, even stock market కూడా కరెక్షన్ ఉంటుంది. ఒక 4 ఏళ్ళు బాగా వెళ్ళిందంటే 2 ఏళ్ళు మళ్ళీ కరెక్షన్ ఉంటుంది, పడిపోవడం అనేది ఉండదు. సో ఇప్పుడు ప్రజెంట్ ఏం చెప్తే కరెక్షన్లో ఉంది, మళ్ళీ it will go up. Next elections 2-3 ఏళ్ళ ముందరే మళ్ళీ హైదరాబాద్ విపరీతంగా గ్రో అవుతుంది.
ఓకే.
సో దానికి అందులో డౌట్ ఏం లేదు, ఎందుకంటే it is హైదరాబాద్
ఓకే. కానీ గ్రోత్ అవుతది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే మధ్య తరగతి వాడు అసలు ఫ్లాట్ గాని, ప్లాట్ గాని కొనే పరిస్థితులు కనబడట్లేదే. కోటి రూపాయలు ఫ్లాట్ కొనాలంటే కోటికి తక్కువ లేదు. 1,00,000 రూపాయలు జీతం వచ్చేవాడు కోటి రూపాయలు బట్టి ఫ్లాట్ కొనుక్కోగలుగుతాడా? అది పక్కన పెడితే. ఏదైనా పోనీ ప్లాట్ కొందామా అంటే ఈ దగ్గర దగ్గర regional ring road దాకా వెళ్ళినా కానీ 40 లక్షలు, 50 లక్షలు తక్కువ ప్లాట్లు లేవు. సో అటువంటప్పుడు ఒక సాధారణమైన మధ్యతరగతి వాడు 40 లక్షలు క్యాష్గా పోగు చేసుకునే అవకాశం లేదు కదా! సో ఎట్లా దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉంది?
అందరి
కేవలం డబ్బులు ఉన్నోళ్ళకి ఈ Real estate అని అనుకోవాలా?
కాదు, ఇది చాలా మనకు అందరికీ ఉన్న అపోహ ఇదే. మనందరూ మాట్లాడేది మీరు చెప్పింది కోటి రూపాయల ప్లాటు, కోటిన్నర ప్లాట్ ఎక్కడ చెప్పండి? Madhapur, Hitech City, Kokapet, right? ఇవే ఎందుకు మీరు థింక్ చేస్తున్నారు?
లేదండి.
ఇవే ఎందుకు థింక్ చేస్తున్నారు? ఇప్పుడు
లేదు, మీరు సపోజ్ ఈ చుట్టుపక్కల మియాపూర్ అటు సైడ్ కూడా వెళ్ళండి.
అదే చెప్తున్నా, ఇవన్నీ ఈ సాఫ్ట్వేర్ బెల్ట్లో ఉన్న ప్రాంతాలు మాత్రమే మీరు మాట్లాడేది. మీరు దిల్సుఖ్ నగర్లో ఎందుకు మాట్లాడట్లేదు?
దిల్సుఖ్నగర్లో కోటి రూపాయలు తక్కువ వస్తుందా?
ఎందుకు 60-70 లక్షలు?
ఒక 50 లక్షలు అట్లా వస్తుంది.
అదే చెప్తున్నా, ఇవరకు పీపుల్ అంటే మన పీపుల్ థింకింగ్ మారింది. ఇవరకు ఏంటి, గేటెడ్ కమ్యూనిటీలో ఉండేవి, విల్లాస్లో ఉండేవి. ఇప్పుడు హైదరాబాద్లో మీరు కొద్దిగా దూరం వెళ్తే గేటెడ్ కమ్యూనిటీస్ విల్లాసే కాదు, స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. మనం we are not talking about stand alone apartments, individual houses ఉన్నాయి. We are not talking about individual. మనందరూ మాట్లాడి కోటి కోటిన్నర మాట్లాడేది విల్లాస్. హైదరాబాద్లో 20 కోట్ల విల్లాస్ కూడా ఉన్నాయి, రైట్?
30 కోట్లు కూడా ఉన్నాయంటారు.
అది 20 కోట్ల విల్లాస్ కూడా ఉన్నాయి. సో అది బెంచ్ మార్క్ అది. Yes, Hyderabad is one good city is that ఇక్కడ ఎవరికైనా మీకు ప్లేస్ ఉంది, ఎవరైనా ఇల్లు కట్టుకోవచ్చు. ఇక్కడ 50 లక్షల్లో కూడా మీరు ఇల్లు కట్టుకోవచ్చు, 50 కోట్లు కూడా మీరు ఇల్లు కట్టుకోవచ్చు. చాయిస్ మీదే.
అంటే ఇప్పుడు ఒక 50 లక్షల్లో మనకి ఫ్లాట్ దొరకాలి అంటే కనుక మనం అటువైపు వెళ్ళాలంటారు మీరు, ఈస్ట్ వైపు వెళ్ళాలి.
ఎస్, కొద్దిగా దూరం వెళ్ళాలి. ఎస్, దూరం వెళ్ళాలి అంటే ఇప్పుడు క్రౌడెడ్ ఏరియా కాదు, not west. వెస్ట్లో కూడా మీకు స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. ఇందులో ఎందుకు రావట్లేదు? మీకు మణికొండల వాటిలో కూడా మీకు స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ 70 లక్షలు 80 లక్షలు కూడా వస్తున్నాయి, 60 నుంచి 70 లక్షలు మణికొండ ఏరియాలో కూడా. So it is depends on what is your target. అంటే మీకు ఎలాంటి హౌసింగ్ కావాలి, మీ టార్గెట్ ఏంటంటే ఇక్కడ చెప్పే కంటే అందరూ everybody is looking at only that gated community 1.5 crore 2 crores అని చెప్తున్నారు. చాలా విపరీతమైన అదర్ సేల్స్ కూడా ఓపెన్ ప్లాట్స్ అవుతుంది. ఇప్పుడు మీరు శంకర్పల్లి సైడ్ వెళ్ళండి, ఈరోజు మీరు ఎప్పుడు చెప్పారు 40 లక్షలు, 15 లక్షల్లో ప్లాట్ దొరుకుతుంది, ఓపెన్ ప్లాట్ శంకర్పల్లి సైడ్.
ఓకే. ఎక్కడ ఓపెన్ ప్లాట్ ఎక్కడ? శంకరపల్లి అండి.
శంకర్పల్లి నుంచి వికారాబాద్ దగ్గర సైడ్లో 15,000లో కూడా మీకు దొరుకుతుంది. అంటే 30,000. మీరు ఒక 2,000 ఎస్ఎఫ్టీ కొంటే 60 లక్షలు మీకు సొంత ఇండిపెండెంట్ హౌస్ ఉంటుంది. 1 hour drive from దీని పేరేంటి మన hitech city.
Hitech city.
Hitech city Kukatpally కూడా 1 అవర్ డ్రైవే, హైటెక్ సిటీ వికారాబాద్ కూడా 1 అవర్ డ్రైవే. కానీ మనం ఇటు సైడ్ సిటీ అనుకుంటున్నాం తప్ప అటు సైడ్ కూడా చూడొచ్చు కదా రేపు ఫ్యూచర్. అందుకని సిటీ అలాగే డెవలప్ అవుతుంది. ఇప్పుడు మీరు వికారాబాద్ రోడ్ సైడ్ కానీ, లేదంటే శంకరపల్లి సైడ్ కానీ, మోకిలా సైడ్ కానీ, మోకిలా అంటే ఇప్పుడు ఇంకా విల్లాస్ ఆల్రెడీ అయిపోయింది.
మోకిలా ఆల్రెడీ అయిపోయింది కదా సార్, ఎగ్జాస్టెడ్.
ఇంకా నెక్స్ట్ వెళ్ళండి వికారాబాద్ సైడ్ వెళ్ళండి, లేదంటే శంకరపల్లి దాటి వెళ్ళండి.
ఆ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రాజ్ కుమార్ గారు, ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అని అందరూ ప్రిఫర్ చేయరు.
అవును, ఎస్.
ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి ఎక్కడైతే మీరు అంటున్నారు ఆల్రెడీ డెవలప్ అయిన చోట అక్కడి నుంచి దూరాన్ని లెక్కేసుకుంటారు. కానీ మీరు అన్నట్టు అటువైపు వెళ్తే దొరకచ్చు కావచ్చు.
ఇప్పుడు అంటే నేను ఒకటి చెప్తాను, ఒక ఇల్లు కొనుక్కునే వాళ్ళకి కంపల్సరీ నౌ డేస్ ఒక 2 వీలర్ కానీ 4 వీలర్ కానీ కంపల్సరీ ఉన్న వాళ్ళకి ఇల్లు కొనుక్కుంటారు కదా. సో బస్సుల మీద కానీ మీరు లోకల్ ట్రైన్స్ మీద కానీ డిపెండెన్సీ లేదు. ఇప్పుడు నేను చెప్పేది మీరు శంకరపల్లి నుంచి వికారాబాద్ వెళ్ళి రోడ్లో కానీ, లేదంటే మనకి ఇటు సైడ్ వికారాబాద్ వెళ్ళి మనకి మన్నెగూడ సైడ్ కానీ చాలా ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. అంటే మీకు 15,000, 18,000, 16,000, 20,000లో దొరుకుతుంది.
ఓకే.
సో అక్కడ ఇప్పుడు కొత్త కొత్త నివాస ప్రాంతాలు ఏర్పడుతుంది. Same 1 hour drive hitech city, అది కూడా 1 అవర్ డ్రైవ్, మియాపూర్ కూడా 1 అవర్ డ్రైవ్. కానీ ఏంటంటే మనకి మైండ్ సెట్ ఎలా ఉందంటే ఇటు సైడ్ ఆల్రెడీ ఉంది, ఇక్కడ సిటీ ఉంది, ఇక్కడ కూడా కొత్తగా సిటీలు ఏర్పడుతుంది. ఇప్పుడు మనం మొకేలా ఒక 4-5 ఏళ్ళ క్రితం బిఫోర్ కరోనా మొకేలా గురించి ఎవరికి ఐడియా లేదు. ఈరోజు మొకేలా పెద్ద హాట్ స్పాట్, విల్లాస్ కంటే 4-5 కోట్లు, 5 కోట్లు, 10 కోట్లు విల్లాస్ ఉన్నాయి.
అవును.
సేమ్ తుక్కుగూడ అనేది ఒకప్పుడు తుక్కుగూడ, అది తుక్కే స్క్రాప్.
<laughs>
ఈరోజు తుక్కుగూడలో ఎక్కడ మీరు విల్లా కొనే స్థాయి లేదు. సో ఇవి రేపు ఇవి కూడా అవబోతున్నాయి. అంటే ఇక్కడ అదే మేము స్కూల్ ఆఫ్ రియల్ ఎస్టేట్లో మేము అందరికీ ఎడ్యుకేట్ చేసేది ఏంటంటే identify the new places and invest there.
Okay.
అంతేగాని మీరు బంజారా హిల్స్లో కొనుక్కుంటే ఉపయోగం ఏం లేదు. బంజారా హిల్స్ లాంటివి కాబోయి ఎక్కడ ఉన్నాయో చూసుకుని కొనుక్కో. నేను చాలాసార్లు అందరికీ ఎగ్జాంపుల్ చెప్పింది, రామారావు గారు నాగేశ్వరరావు గారు చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు రామారావు గారు అబిడ్స్లో కొనుక్కున్నారు, నాగేశ్వరరావు గారు జూబ్లీహిల్స్లో కొనుక్కున్నారు.
రైట్? ఇది ఎగ్జాంపుల్.
బావుంది.
రామారావు గారు అప్పుడు అబిడ్స్ డెవలప్డ్ ఏరియా.
హ్మ్.
ఆయన అబిడ్స్లో ఒక ఎకరం కొనుక్కుని, పెద్ద ఒక ఎకరం లాంటిది, అంటే అంత అంత స్థలం కొనుక్కుని అక్కడ థియేటర్లు కట్టి అవన్నీ హోటల్స్ కట్టి చేస్తే దాంట్లో 10వ వంతు ప్రైస్లో నాగేశ్వరరావు గారు జూబ్లీ హిల్స్లో కొనుక్కున్నారు, రాళ్ళు రప్పలు అంటే.
హ్మ్.
ఈరోజు ఏది ఎక్కువ పెరిగింది?
అంతేగా.
అంతే.
హ్మ్.
అబిడ్స్ అలాగే ఉంది. అంటే ఇప్పుడు కూడా అంతే, బంజారా హిల్స్లో ఈరోజు ఏ ఇన్వెస్ట్ చేసినా already it is reach to peak level.
Stagnate, అవును.
దాన్ని డబల్ అవ్వాలంటే కష్టం. దానికంటే go for the new places.
హుహు. హ్మ్.
దాని వలన సిటీ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. ఇప్పుడు ఈ వరకు మనం చిన్న షాపింగ్ కావాలంటే కోటి వెళ్ళేవాళ్ళు అమీర్పేట.
ఓకే.
ఇప్పుడు బట్టల షాపులు ఏ ఊర్లో ఆ ఊర్లో ఉన్నాయి.
హ్మ్.
దిల్సుఖ్నగర్లో షాపులు ఉన్నాయి, కూకట్పల్లి షాపులు ఉన్నాయి, ఏసునగర్లో ఉన్నాయి, ఎక్కడ లేవు.
హ్మ్.
ఎవరు ఇప్పుడు షాపింగ్కి కోటి వస్తున్నారు చెప్పండి?
హ్మ్.
అంటే మనం చిన్న చిన్న సిటీస్లు తయారైపోయాయి హైదరాబాద్ చుట్టూరా.
హ్మ్.
ఇది హైదరాబాద్ మహానగర్లో తయారైంది.
సో, ఇన్వెస్ట్‌మెంట్ పెట్టుకోవటానికి ఇది సరైన సమయమే అంటారు మీరు.
ఎస్, ఇప్పుడు నెక్స్ట్ ఇదే సరైన సమయం.
ఇదే సరైన సమయం. హ్మ్.
ఎందుకంటే నెక్స్ట్ 3 ఏళ్ళు హైదరాబాద్, 3 ఏళ్ళు కాదు, నెక్స్ట్ 10 ఏళ్ళు ఎవరు గవర్నమెంట్ వచ్చినా సరే నెక్స్ట్ 10 ఏళ్ళు హైదరాబాద్ రూపురేఖలు మారిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈరోజు నేను బాంబేలో మనకి చిన్న అపార్ట్మెంట్లో తప్ప ఇండివిజువల్స్ ప్లేసే లేదు. కానీ మనకి హైదరాబాద్లో ఇంకా ఛాన్స్ ఉంది.
హ్మ్. హుహు.
బాంబేలో ఈరోజు 400 కోట్లు 300 కోట్లకి కూడా విల్లాలు అపార్ట్మెంట్లు అమ్ముతున్నారంటే హైదరాబాద్కి ఇంకా అంతవరకు ఛాన్స్ ఉంది.
ఓకే.
సో హైదరాబాద్ని తక్కువ అంచనా వేయద్దు.
సో సో, ఇంకా ఇంకా చాలా మార్కెట్ ఉంది హైదరాబాద్‌కి.
ఎందుకంటే ఇప్పుడు చాలా మార్కెట్ హైదరాబాద్కి 100 కిలోమీటర్ల వరకు మార్కెట్.
హైదరాబాద్‌కి ఇవాళ కొనుక్కున్నా గాని భవిష్యత్తులో వాళ్ళు కోటీశ్వరులు, లేకపోతే ఇంకా పెద్ద స్థాయి.
ఓన్లీ థింగ్ అంటే వెయిట్ చేయడం.
ఆ!
Real estate miracles cannot happen over night.
Okay.
మీరు ఎంత ఇప్పుడు 20 ఏళ్ళు మాట్లాడుతాం, చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీ ఈ రోజు మనం చూస్తాం 20 ఏళ్ళు.
హ్మ్.
కనీసం 5-6 ఏళ్ళు వెయిట్ చేయండి, 10 ఏళ్ళు వెయిట్ చేయండి.
Okay. Okay.
మీరు అన్నాళ్ళు వెయిట్ చేయక్కర్లేదు. మీరు అక్కడ 20 ఏళ్ళు ఏదైతే గ్రోత్ చూసారో 10 ఏళ్ళలో ఈ గ్రోత్ ఇక్కడ కనబడబోతుంది Hyderabad.
హ్మ్. Thank you very much Rajkumar గారు.
Thank you, thank you, thank you sir, thank you, thank you very much.
చాలా మంచి విషయాలు చెప్పారు.